రాయికల్ పట్టణంలో మండలానికి చెందిన 142 మంది ఆడపడుచులకు, రాయికల్ పట్టణానికి చెందిన 35 మంది ఆడపడుచులకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ పత్రాలు పంపిణీ చేసి 25 మందికి మంజూరైన 25 లక్షల రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కును, 11 మందికి మంజూరైన 2,65,000 రూపాయల సీఎం సహాయాన్ని చెక్కును లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ రాయికల్ మండలంలో మొత్తం 910 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయడం జరిగిందని, నేడు 142 మంది ఆడపడుచులకు ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్ పత్రాలు ఇవ్వడం ఆనందదాయకంగా ఉందని అన్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలు ప్రభుత్వం ఇస్తుందని, మొదటగా స్వయం సహాయక సంఘాల మహిళలకు అందిస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు.
సార్, ఎమ్మెల్యే గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్యాక్స్ చైర్మన్స్ కూడా
వారు ఎమ్మెల్యే గారిని బొకేతో సన్మానిస్తున్నారు. దయచేసి అందరు చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మనకు 142 ప్రొసీడింగ్స్ రెండో విడతలో రావడం జరిగింది. కూడా ఈరోజు మొత్తం 20 మండలాలలో మన రాయికల్ మండలం పక్కన పెట్టుకోకండి. అట్లా పెట్టడం వల్ల ఇప్పటికే మనం 105 ప్రొసీడింగ్స్ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో దయచేసి ఈరోజు ప్రొసీడింగ్స్ చాలా చేతుల మీద ఎవరైతే తీసుకున్నారో అందరూ కూడా ఇమీడియట్ గా ఇప్పుడు వెళ్ళి ముగ్గు పోసుకునే ప్రయత్నం చేయండి. చేసుకుంటే మనకు ఇమీడియట్ గా బిల్లులు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా సార్ మనకు కట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా 15 రోజుల లోపల బిల్లులు వస్తున్నాయి సార్. తమరు సహకారంతో అందరూ కూడా బిల్లులు వెంట వెంటనే పడుతున్నాయి సార్. దానివల్ల మనకు కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా అందరూ ప్రజాప్రతినిధులు, ఇందిరా కమిటీ మెంబర్స్, పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా అందరు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది సార్. దీంతో పాటు మనకి ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్స్ సంబంధించింది 25 చెక్కులు సంబంధించింది. అదేవిధంగా CMRF చెక్కులకు సంబంధించి కూడా తమ చేతుల మీద ఈరోజు పంపిణీ కార్యక్రమం ఉంటుంది సార్. ఈరోజు మాకు ఇంత క్లిష్ట మూమెంట్లో కూడా మండలానికి వచ్చి మా అందరికీ ఆశీర్వదించినందుకు మా అందరి తరఫున పేరు పేరున మీకు ధన్యవాదాలు సార్.
కళ్యాణలక్ష్మి చెక్కులు కావచ్చు, పేదవాళ్ళ కళ ఒక సొంతిల్లు ఉండాలనుకుంటుంది. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకోవడానికి వచ్చిన, పట్టాలు తీసుకోవడానికి వచ్చిన మా అక్క చెల్లెలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా గ్రామాలలో కొత్తగా ఇల్లు లేని పరిస్థితి ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గతంలో ఎట్లయితే అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఇల్లు కట్టిందో అట్లా గ్రామ గ్రామాన కట్టాలని చెప్పే ఆలోచనతోటి మరి మన యొక్క రాయికల్ మండలానికి దాదాపు 750 మందికి ఇల్లు మంజూరైంది. మళ్ళీ ఇప్పటికే ఒక 600 మందికి ఇచ్చి వాళ్ళందరినీ కూడా పనులు మొదలు పెట్టిస్తూ ఈరోజు 142 మందికి పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. రాయికల్ మున్సిపల్ పరిధిలో కూడా దాదాపు 40 మంది ఉంది. మరి దీంట్లో భాగంగా మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన, త్వరగా అందరూ ఇల్లు కట్టుకోవాలి, వారికి బిల్లులు ఇవ్వాలని నిరంతరం పర్యవేక్షిస్తున్న గౌరవ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతో పాటుగా వివిధ పేద వర్గాలు ఎవరైతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొంది బిల్లులు తీసుకొచ్చి ఇచ్చిండ్రో మా నాయకుల ద్వారా వారికి కూడా ఆ చెక్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కళ్యాణ లక్ష్మి పథకం మొదట్లో ఇక్కడ ఉన్న నాయకులకు గుర్తు, మీకు కూడా తెలుసు, మొదట్లో ఒక ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉండింది, మైనార్టీలకు. అది కూడా 50,000 ఉండే, సడన్గా అన్ని వర్గాలకు వచ్చింది. మరి ఆ పథకాన్ని 1,00,116 చొప్పున రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూనే, మరి ఇక్కడ మా అక్కా చెల్లెలు ఎంతోమంది ఉన్నారు, నాయకులు ఉన్నారు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, ఆ రేషన్ కార్డులు ఇచ్చడే కాక కొత్త పాత అందరు కూడా సన్న బియ్యాన్ని ఇచ్చే పథకం, దాంతో పాటుగా ఇంటింటికి కరెంటు ఉచితంగా ఇచ్చే పథకం, మీరు రావడానికి పోవడానికి మహిళలకు ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ పథకాన్ని 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచింది. దీంతో పాటుగా మన పిల్లలు ఎవరైతే సర్కార్ బలాల హాస్టల్లో చదువుతారో భోజన ఖర్చులు పెరిగినాయని చెప్పి వాటన్నిటికి కూడా 900 రూపాయలు ఉంటే 1400 రూపాయలు చేసింది. కస్తూర్బా స్కూల్ కావచ్చు, మన తల్లిపూర్ బడి కావచ్చు, అక్కడ హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఉంటే వాళ్ళకు కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. అంటే ఇట్లా ప్రతి విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి కొత్తగా వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఏదైతే పథకాలు ఉండేనో అంతకుముందు ఎప్పుడున్నా అవి నడుపుకుంటూనే ఇవన్నీ కొత్తగా చేస్తూ నిన్ననే మీరు అందరూ చూసి ఊరూరా ఇందిరమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అది కొందరు అనుకున్నారు ఒక మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడకూతురు కావచ్చు, పెద్దవ్వ కావచ్చు, ఇంత వయసు ఉన్న అందరు కూడా ఆ ఇందిరమ్మ చీరలు అందుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. 5 ఏళ్ళు ఒట్టిగా కూర్చునే బదులు నన్ను నమ్ముకున్న నాయకులు కావచ్చు, నమ్ముకున్న ప్రజలు పనిచేయడానికి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. వచ్చిన సందర్భంలో నా వెనంటి ఉన్న మా నాయకులందరికీ, ప్రజలకు, మా అక్కా చెల్లెలకు, సహకరిస్తున్న అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.